ఫ్రెండ్స్, మొత్తం కుటుంబం హత్య తెలిస్తే అసలు కన్నీళ్ళే ఆగవు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలోని అయితే బోయపల్లికి చెందిన గుత్తా వెంకటేశ్వర్లు కుటుంబ కలహాల కారణంగా తన ముగ్గురు పిల్లలను తీసుకుని ఇంటి నుంచి బయటకు వెళ్లి అదృశ్యమయ్యాడు. అయితే గత నెల 30వ తేదీన భార్య దీపికతోని నెలకొన్న కుటుంబ కలహాల కారణంగా వెంకటేశ్వర్లు తన ముగ్గురు పిల్లలతోని బైక్పై ఎక్కించుకొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వారి జాడైతే లేకపోవడంతో దీపిక పోలీసులను ఆశ్రయించింది. వెంకటేశ్వర్లు తన ముగ్గురు పిల్లలనైన 8 ఏళ్ల మోక్షిత, అలాగే 6 ఏళ్ల వర్షిని, 4 ఏళ్ల శివధర్మలను అయితే బైక్పై తీసుకొని గత నెల 30న అయితే ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. అయితే 3 రోజుల తర్వాత తెలంగాణ రాష్ట్రమైన నాగర్ కర్నూలు జిల్లా అయిన వెల్దండ మండలం పెద్దపూర్ వద్దయితే పురుగుల మందు తాగి మృతి చెందినట్లు గుర్తించారు. అతని డెడ్ బాడీని రాత్రి బోయపల్లికి తీసుకొని వచ్చిన తర్వాత దహన సంస్కారాలు అయితే చేశారు. అయితే ముగ్గురు పిల్లలు ఆచూకీ తెలియలేదు. చంపేశాడా లేక ఎక్కడైనా వదిలేశాడా అన్నది ఇంకా తెలియలేదు. అయితే బంధువులు, పోలీసులు గాలింపు చర్యలు అయితే చేపట్టారు. వెంకటేశ్వర్లు మృతదేహం లభించిన తెలంగాణలోని పెద్దాపూర్ పరిసర ప్రాంతాల్లో అయితే గాలించిన తర్వాత మరో ఇద్దరు చిన్నారుల మృతదేహాలు అయితే లభించాయి. ఆ తర్వాత పెద్ద పాప మృతదేహం కూడా అక్కడే లభించింది. 8 ఏళ్ల పెద్ద పాప మోక్షిత, అలాగే 6 ఏళ్ల వర్షిని, 4 ఏళ్ల శివధర్మల మృతదేహాలు పూర్తిగా కాలిపోయి గుర్తించలేని స్థితిలో అయితే దొరికాయి. అయితే ఈ ఘటన వెంకటేశ్వర్లు స్వగ్రామమైన బోయపల్లిలోని విషాద ఛాయలు అలుముకున్నాయి. అసలు ఆ పిల్లలు ఏ పాపం చేశారని ఆ పిల్లల్ని చంపేసుకున్నాడు? ఇంట్లో ఎంత కలహాలుంటే మాత్రం పిల్లల్ని చంపుకుంటాడా? అసలు ఏంటి సంగతి? అతను ఎందుకు చంపాల్సి వచ్చింది? పోలీసులు అయితే వెలికి తీయడానికి ప్రయత్నిస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.